నేను రీసెంట్గా మత్తయి సువార్తను ధ్యానం చేస్తున్నప్పుడు లెవెల్స్ ఆఫ్ faith, విశ్వాసము యొక్క పరిమాణాలు, అంటే ఒక్కొక్క విశ్వాసం ఒక్కొక్కల విశ్వాసం ఎంత హైలో ఉందో నాకు అర్థమైంది. మొట్టమొదటి విశ్వాసం ఎవరిదంటే 9వ అధ్యాయం 27 నుంచి 29 వరకు ఉన్న దేవుని వాక్యాన్ని చూస్తే మత్తయి సువార్తలో ఏముంది?
యేసు అక్కడి నుండి వెళ్ళుచుండగా ఇద్దరు గ్రుడ్డివారు ఆయనను,
రైట్, ఇద్దరు గుడ్డివారు కేకలేశారు, ఆగాడు. ఇది నేను చేయగలనా అని నమ్ముతున్నావా అంటే ఎస్ లార్డ్ అన్నారు. ప్రభు అన్నాడు, నీ నమ్మిక చొప్పున. ఉందా అది? చదవండి.
మీ నమ్మిక చొప్పున
నీ నమ్మిక చొప్పున.
మీకు కలుగునుగాక.
అది అంటే నువ్వు బాగుపడగలవని నమ్మితే నువ్వు బాగుపడతావు. అది మొదటి విశ్వాసం. అమ్మా అందరు ఇక్కడే ఉన్నారా? ఫస్ట్ faith ఏంటి? నీ గురించి నీకు ఓకే, నేను విడిపించగలను, నేను విడిపింపబడగలను, నేను స్వస్థపరచబడగలను, నా కార్యం దేవుడు చేస్తాడని నేను నమ్మితే నా కార్యం జరుగుద్ది నా గురించి. మీ గురించి మీరు నమ్మితే కార్యం జరుగుద్ది. మీరు నమ్మలేదనుకోండి, మీకేం కార్యం జరగదు. అది మొదటిది. రెండవది, అదే మత్తయి సువార్తలో 9:2.
ఇదిగో, జనులు పక్షవాయువుతో మంచము పట్టి ఉన్న ఒకని వారి యొద్దకు తీసుకొని వచ్చిరి. యేసు వారి విశ్వాసమును చూచి, కుమారుడా, ధైర్యముగా ఉండుము.
రైట్. యేసు వారి విశ్వాసమును చూచి. ఇక్కడ ఎవరి విశ్వాసం? పేషెంట్ విశ్వాసం కాదు ఇది. పేషెంట్తో పాటు వచ్చిన సపోర్టర్స్ ఉంటారు కదా, వాళ్ళ విశ్వాసాన్ని చూశాడు దేవుడు. అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నవారు ఈయన బాగుపడతాడు అని నమ్మారు. నేను బాగుపడతానని అనుకోలే, కానీ ఆయన్ని తీసుకొచ్చిన వారికి విశ్వాసం ఉంది. అంటే ఇతరుల గురించిన విశ్వాసం. ఫస్ట్దేంటి? మనల్ని గురించిన విశ్వాసం. రెండవది, ఒక వ్యక్తి బాధపడుతున్నప్పుడు, ఒక వ్యక్తి సమస్యలో ఉన్నప్పుడు, ఒక వ్యక్తి కష్టములో ఉన్నప్పుడు ఈ వ్యక్తికి ఖచ్చితంగా దేవుని దగ్గరికి వెళ్తే స్వస్థత కలుగుద్ది అని మనము నమ్మడం. అంటే మన గురించి మనం నమ్మడం మొదటిదైతే, ఇతరుల గురించి నమ్మడం రెండవది, ఇది ఇంకా పెద్ద విశ్వాసం. ఇప్పుడు నా గురించి నేను నమ్మడం అనేది చిన్నది, ఇతరుల గురించి నమ్మడం అనేది చాలా పెద్ద విశ్వాసం, చాలా నమ్మకం ఉండాలి. ఎందుకంటే ఆ వ్యక్తి పెయిన్ మనకు తెలియదు. ఇప్పుడు మన పెయిన్ మనకు తెలుసు కాబట్టి మనకి దేవుని మీద విశ్వాసం కలుగుద్ది. మరి ఇతరుల వ్యక్తి యొక్క పెయిన్ మనకు తెలిసిద్దా? ఇప్పుడు నీకు జ్వరం వచ్చిద్ది, నాకు ఎట తెలిసిద్ది ఆ బాధ? మీకు తలనొప్పి వచ్చిద్ది, ఆ బాధ నాకు ఎట తెలిసిద్ది? తెలియకపోయినా కూడా నమ్మడం ఈ వ్యక్తిని దేవుడు స్వస్థపరుస్తాడని. ఇది సెకండ్ లెవెల్ ఆఫ్ faith. మూడో విశ్వాసం, ఆశ్చర్యకరుణ్ణే ఆశ్చర్యపరిచిన విశ్వాసం. 8:5 మత్తయి.
ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగుల బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను. యేసు, నేను వచ్చి వాని స్వస్థపరచెదనని అతనితో చెప్పగా, ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును.
Thank you. మూడో విశ్వాసం ఏంటి? నువ్వు మా ఇంటికి వచ్చి మా దాసుని మీద చేయిపెట్టి ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు ప్రభువా, ఇక్కడుండి చెప్తేనే అక్కడ బాగుపడతాడు, ఇంకా గొప్పది. అవునా కాదా? నువ్వు వచ్చి చేయిపెట్టి ప్రార్థన చేసి లేకపోతే ఇంకేదో చేస్తే కాదు, నువ్వు ఇక్కడే ఉండు, ఒక్క మాట చెప్పు, వెంటనే స్వస్థత కలుగుద్ది. అది నేను నమ్ముతున్నా. ఆయన గురించి కూడా కాదు, మళ్ళీ ఇది ఇతరుల గురించే, తన దాసుని గురించి. నమ్మకం ఉందా మీకు? మీరు ఎక్కడున్నా దేవుడు మిమ్మల్ని బాగు చేయగలడని, ఫోన్లో ప్రార్థన చేసినా బాగు అవుతారని నమ్ముతున్నారా? నమ్మాలంటే చాలా విశ్వాసం కావాలి. నా గురించి నేను నమ్మడం మొదటిది, ఇతరుల గురించి నమ్మడం రెండవది. ఇతరుల గురించి కూడా ఇంకా గొప్ప విశ్వాసం ఏంటంటే, నువ్వు దగ్గరకు వచ్చి చేయిబెట్టి ప్రార్థన చేయకపోయినా ఇక్కడుండి నువ్వు చెప్పినా అక్కడున్న నా దాసుడు బాగుపడతాడని నమ్మడం ఇంకా గొప్ప విశ్వాసం. అవునా? ఇంకోటి చెప్పనా? ఇంకోటి నాలుగోది ఉంది, 15వ అధ్యాయం మత్తయి సువార్తే 21 నుంచి 28 వరకు ఉన్న ప్యాసేజ్లో ఒక స్త్రీ ఉంటారు, కనాను స్త్రీ. వినండి, యేసు ప్రభు దగ్గరకు వచ్చింది, తన సమస్య అంతా యేసయ్యకి చెప్పింది. ఆయన ఏం అసలు పట్టించుకోవట్లా. ఇక్కడ యేసు ప్రభు చాలా విచిత్రంగా కనబడతాడు మనకి. అదేంటి, ఈమె ఆయన వెంట పడుతున్నా కూడా అసలు ఆయనకి వినబడనట్టు, ఆయనకేమీ పట్టనట్టు ప్రవర్తిస్తూ ఉంటే చివరికి శిష్యులకు ఇబ్బంది అయి, ప్రభువా ఏంటి ఏమో గోల, ఏమో ఏదో చూసి పంపించవచ్చు కదా అంటే, అసలు ఆమెకు నాకు సంబంధం లేదు, నేను అసలు ఆమె కోసం రాలేదు, నేను ఇశ్రాయేలుల కోసమే వచ్చాను అంటాడు. అదేంటి యేసుప్రభు ఇంత కఠినంగా ఉన్నాడు ఇక్కడ, ఇంత బిహేవియర్ చేంజ్ అయింది ఏంటి అనిపిస్తుంది. కానీ చివరికి ఏమంటాడు చూడండి.
అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అగునుగాక అని ఆమెతో చెప్పెను.
అంటే ఏంటి ఆయన ఏమన్నాడంటే ఆ పైన వచనం
ఆమె ప్రభువా, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అని చెప్పెను.
అది కుక్క కుక్క అన్నాడు ఆమెని. ఇండైరెక్ట్గా ఏమన్నాడు? అయినా ఆమె ఏమన్నది? తగ్గించుకొని వ్యతిరేకంగా మాట్లాడుకోకుండా కుక్క పిల్లలు కూడా మరి బల్ల మీద నుంచి పడే రొట్టె తింటారు కదా ప్రభువా. నేను రాసుకున్న స్టేట్మెంట్ దీనికి ఏంటంటే పరీక్షింపబడిన విశ్వాసం. అంటే యేసు ప్రభు ఆమెను టెస్ట్ చేశాడు, అసలు ఏం చేస్తుందో చూద్దాం, నేను ఇట్లా ప్రవర్తిస్తే, నేను ఇట్లా మాట్లాడితే నా మీద అలుగుద్దా, నన్ను తిడతదా, లేకపోతే నా దగ్గర నుంచి ఈయన వేస్ట్ అని వెళ్ళిపోయిద్దా అని టెస్ట్ చేశాడు ఆమె విశ్వాసాన్ని. ఆమె ఏమైంది ఆ విశ్వాసంలో? ఆ టెస్ట్ చేయబడిన విశ్వాసములో ఆమె పాస్ అయింది. కొన్నిసార్లు దేవుడు మనం శ్రమలో ఉన్నప్పుడు ఆయనకేం తెలియనట్టే ఉంటాడు, మనం ఇబ్బందులో ఉన్నప్పుడు ఆయన పట్టించుకున్నట్టే ఉంటాడు. అంత మాత్రాన మనం కంగారు పడకూడదు, యేసుప్రభు మీద అలగకూడదు, యేసుప్రభు మీద వేరే రకమైన అభిప్రాయం మనకి రాకూడదు. అంతము వరకు సహించాలి, ఓర్చుకోవాలి. అప్పుడు ఈమె విశ్వాసం చూడండి, ఎంత గొప్ప విశ్వాసం అండి. ఆమెను పట్టించుకోకపోయినా, ఆమెను కుక్క అన్నా ఆమె మాత్రం దేవుని మీదనే విశ్వాసం ఉంచింది. అందుకే ఆమె జీవితంలో అద్భుతం జరిగింది. ఇది నాలుగో విశ్వాసం. లాస్ట్ అండ్ ఫైనల్ ఐదో విశ్వాసం చెప్పి ముగించేస్తాను. 9:18.
ఆయన ఈ మాటలు వారితో చెప్పుచుండగా, ఇదిగో ఒక అధికారి వచ్చి ఆయనకు మ్రొక్కి, నా కుమార్తె ఇప్పుడే చనిపోయినది, అయినను నీవు వచ్చి నీ చేయి ఆమె మీద ఉంచుము, ఆమె బ్రతుకుననెను.
బా సూపర్. ఇది సూపర్ న్యాచురల్ పవర్ అన్నమాట. ఇది సూపర్ న్యాచురల్ faith. ఎంత సింపుల్గా అండి, నన్ను అసలు ఆశ్చర్యపరిచింది ఆ సంఘటన. ఒక అధికారి ఆయన, ఎవరు? ఒక అధికారి సింపుల్గా యేసుప్రభు దగ్గరకు వచ్చి, మా అమ్మాయికి బాగాలేదు ప్రార్థన చేద్దురా, లేకపోతే మా అబ్బాయికి బాగాలేదు ప్రార్థన చేద్దురా అన్నట్టుగా వచ్చి ఏమంటున్నాడు? అయ్యా ఇప్పుడే చనిపోయింది, అయినా పర్లేదు, మీరు వచ్చి ఒకసారి ప్రార్థన చేస్తే బతుకుద్ది. వామ్మో, ఏంటిది?
అది ఏంటిది విశ్వాసం ఏంటి? ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత ఆ వ్యక్తిని గురించి ఏమనుకుంటారు జనరల్గా మనుషులందరూ? ఎలా సమాధి కార్యక్రమం చేద్దాం, ఎప్పుడు చేద్దాం, ఈ ఆలోచనలో ఉంటారు. పాస్టర్ గారికి ఫోన్ చేసినా కూడా ప్రార్థన చేయడానికి రండి, లేపడానికి అంటారా? ఏమంటారు? కుటుంబ ఆదరణ కొరకు ప్రార్థన చేయడానికి రండి, లేకపోతే కార్యక్రమం ఎలా చేయాలో కొంచెం చెప్పడానికి రండి అంటారు తప్ప లేపడానికి రండి అనరు. కానీ నేనేమన్నాడు ఇక్కడ? అయ్యా ఇప్పుడే చనిపోయింది, ఏం పర్లేదు, మీరు ఒకసారి వచ్చి ప్రార్థన చేస్తే లేచిపోయింది. అసలు ఎంత విశ్వాసం అయింది, ఎంత విశ్వాసం అయింది. ఇప్పుడు ఆయన నమ్మాడు, నమ్మిన ఆయనకి లేని ప్రాబ్లం లేపే ఆయనకి ఏంటి ప్రాబ్లం? నువ్వు నమ్మావు, నేను దాన్ని చేస్తా పదా అన్నాడు, అంతే సింపుల్గా. అదేంటయ్యా భలేగున్నావు, ఎలా లేపుతావు అన్నాడా? ఇక్కడ పాయింట్ ఏంటంటే మనము దేవుణ్ణి ఎంత నమ్మితే దేవుడు అంత గొప్ప కార్యాలు మన జీవితంలో చేస్తాడు. మనము నమ్మే స్థాయి దేవుణ్ణి. నీ వరకే ఉంటే నీకే బాగవుద్ది, ఇతరుల వరకు ఉంటే ఇతరులు నీ ద్వారా బాగుపడతారు. అసాధారణమైన కార్యాలు ఉంటాయి కొన్ని. ఇప్పుడు ఇది అసాధారణ కార్యమే. చనిపోయిన వ్యక్తి తిరిగి లేపడబడడం అనేది ఇంతకుముందు ఎక్కడా ఎప్పుడు జరగలేదుగా. ఇంతకుముందు ఇప్పుడు ఈ మత్తయి సువార్తలో ఇంతకుముందు ఎక్కడన్నా జరిగితే సర్లే అక్కడ జరిగింది కాబట్టి ఇక్కడ కూడా జరుగుద్ది అనడానికి అవకాశం ఉంటుంది. అసలు అంతకుముందు అసలు ఆనవాలే లేవు, అయినా ఆమె నమ్మింది. ఆమె నమ్మింది కాబట్టి దేవుడు వెళ్ళి లేపాడు. సింపుల్ అంతే. అర్థమవుతుందా? మనము దేవుణ్ణి నమ్మే స్థాయి ఉంటుంది. కొంచెం నమ్మితే కొంచెం కార్యాలు, ఎక్కువ నమ్మితే ఎక్కువ కార్యాలు. ఇంతమందికి అన్నం ఎలా పెడతామన్నారు అక్కడ ఉన్న వాళ్ళందరూ. యేసుప్రభు అన్నాడు, మీరు ఏం కంగారు పెడకండి, మీరే పెట్టాలి, కూర్చోబెట్టమన్నాడు. మీ దగ్గర ఏముందంటే మా దగ్గరే ఉంది, ఈ 5 రొట్టెలు 2 చేపలు తప్ప అన్నారు. అయ్యే తీసుకొని రమ్మన్నాడు. తీసుకొచ్చి ఆయనకి ఇస్తే జస్ట్ స్తోత్రం చేశాడు అంతే, పంచిపెట్టమన్నారు. 5,000 మంది తినంగా ఇంకా మిగిలినాయి. హల్లెలూయా, ప్రైజ్ the lord. నమ్ముదాం దేవుణ్ణి. శ్రమలు ఎక్కువ అవుతున్నాయా, ఇబ్బందులు ఎక్కువ అవుతున్నాయా, కష్టాలు ఎక్కువ అవుతున్నాయా? కానివ్వండి, అవడం మంచిదే. అసలు శ్రమలనే ఒక ఆయన ఏమన్నాడంటే, అయ్యా నాకు బాగా విశ్వాసం కలగాలని ప్రార్థన చేయమంటే, దేవా ఈ బిడ్డకు బాగా శ్రమలు ఇమ్మని ప్రార్థన చేసిందంట ఆయన. పాస్టర్ గారు ఏం ప్రార్థన చేస్తున్నారు, మీకైనా మైండ్ ఉందా? నాకు విశ్వాసం బాగా పెరగాలని ప్రార్థన చేయమంటే నాకు శ్రమలు బాగా విస్తరించాలని ప్రార్థన చేస్తున్నావేంటి నువ్వు?
అని అడిగితే ఆయన అన్నాడంట, బాబు నీ విశ్వాసం పెరగాలంటే నీకు చాలా శ్రమలు రావాలి. శ్రమలు వచ్చే కొద్ది ఏమవుద్ది? ఒక శ్రమలో నుంచి విడిపింపబడ్డ తర్వాత నీ విశ్వాసం పెరుగుద్ది. ఇంకో శ్రమ వచ్చిందనుకో నీకు ఆహా మొన్న విడిపించాడుగా దేవుడు, ఇప్పుడు కూడా విడిపిస్తాడనే విశ్వాసం వచ్చింది. పెద్ద శ్రమ వచ్చింది, దేవుడు విడిపించాడు, నీకు ఇంకా విశ్వాసం పెరుగుద్ది. ఓహో ఈ ఏ వచ్చినా నాకేం కాదులే అని నీ విశ్వాసం లెవెల్స్ ఏమవుతాయి? పెరుగుతాయి. కాబట్టి మనం ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా మన లోపటున్న విశ్వాసాన్ని ఏమాత్రం కూడా మనం తగ్గనీయొద్దు. అసలు దుష్టుడు శ్రమలిచ్చేదే మనకున్న విశ్వాసాన్ని తీసివేయడానికి. అర్థమవుతుందా? ఇంకేం దేవుడు ఇంకేం భక్తి అని యోబు భార్యలాగా మాట్లాడతామేమో అని టెస్ట్ చేయడానికి ఈ శోధనలన్నీ, ఈ శ్రమలన్నీ వస్తాయి. మనం అలా మాట్లాడామనుకో మనం అవుట్. మన భక్తి అనే ఈ విశ్వాసములో నుంచి మనం దేవునిలో నుంచి బయటికి వెళ్ళిపోతాం. అందుకే ఊపిరి ఉన్నంత వరకు పౌలు అంటాడు, నేను నా విశ్వాసమును కాపాడుకొంటిని. ఈ మాట చాలా విలువైన మాట. ఏం కాపాడుకున్నాడు పౌలు? ఒక భక్తుడు తన జీవితములో తాను కలిగి ఉన్న విశ్వాసాన్ని కాపాడుకున్నంత వరకు దుష్టుడు అతన్ని ఏమీ చేయలేడు. ఎప్పుడైతే విశ్వాసం చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఆవిరైపోతూ ఉంటుందో మనం పూర్తిగా దేవునికి దూరమైపోయి లోకానికి దగ్గరైపోయి భ్రష్టులమైపోతాం. అందుకే ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం మన విశ్వాసాన్ని కోల్పోవద్దు. 10 దినములు మీకు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇస్తాను అన్నాడు. హల్లెలూయా. అంటే మరణం వరకు నమ్మకంగా ఉండాలి. చావు వచ్చింది, చంపేస్తాం, సింహాల బోన్లో వేసేస్తాం, వేసేయి. అగ్నిగుండంలో వేసేస్తాం, వేసేయి. సింపుల్. మా దేవుడు రక్షించడానికి సమర్థుడు, ఇది మాకు తెలుసు. ఒకవేళ రక్షింపకపోయినా మేమైతే మా విశ్వాసాన్ని కోల్పోం. మా విశ్వాసాన్ని కోల్పోయి మీ ప్రతిమకు దండం పెట్టం. మేము ఇదే విశ్వాసముతో చచ్చిపోతాం. అమ్మా, మాకు ఇప్పుడు ఏ విశ్వాసం ఉందో అదే విశ్వాసముతో చనిపోతాము తప్ప మా విశ్వాసాన్ని మాత్రం మేము కోల్పోం. ఇది నిజమైన భక్తుల విశ్వాసం, నిజమైన భక్తుల భక్తి. అయిపోయిన టైం, ఓకేనా? స్వీట్ అండ్ షార్ట్ మెసేజ్ అన్నమాట ఇది.
నమ్ముట నీ వలనైతే అన్నాడు ఆయన, అంతే. ఏమన్నాడు? If you believe, that's all, I will do miracles. నమ్మితే చాలు దేవుని మహిమను చూస్తాను. మీరు అనుకున్నంత సులభం కాదు నమ్మటం, విశ్వసించడం. అన్నీ బాగున్నప్పుడు ఎవరికైనా నమ్మకాలు బాగానే ఉంటాయి. కొంచెం తేడా ఉన్నప్పుడు అప్పుడు నీ నమ్మకం ఏంటో బయటపడుతుంది. అందుకే ఆత్మ వరాల్లో, ఆత్మ ఫలములో కూడా విశ్వాసం అనేది ఉంటుంది. ఆత్మ ఫలములో విశ్వాసం ఉంది, ఆత్మ వరములలో కూడా విశ్వాసం ఉంది. ఆత్మ వరాల్లో ఒక వరం ఏంటి తెలుసా? విశ్వసించడం. ప్రభుని అడగాలి, ప్రభువా ఆ గిఫ్ట్ నాకు ఇవ్వయ్యా. ఏ గిఫ్ట్ అది? విశ్వాసం అనే వరం నాకు ఇవ్వు ప్రభువా. విశ్వాసం అనే వరం మనం పొందుకుంటే మన చుట్టూ ఎన్ని భయంకరమైన పరిస్థితులు ఉన్నా మనం చాలా హ్యాపీగా ఉంటాం. ఏం కాదనే ధైర్యం గుండెల్లో టన్నులు టన్నులు ఉంటుంది. అది రావాలంటే ప్రభు ఆ వరాన్ని మనకి ఇవ్వాలి. అది ఉన్నప్పుడు మనం కదల్చబడం, కదల్చబడని సీయోను కొండవలే స్థిరంగా ఉండిపోతాం. అటువంటి గొప్ప విశ్వాసం, అటువంటి విశ్వాసం అనే వరం ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. కలుపుసుకుందాం, ప్రార్థన చేద్దాం. తండ్రి, ఈ శ్రమలు, ఈ శోధనలు మమ్మల్ని విశ్వాసములో నుండి బయటికి తీసుకువెళ్ళడానికి ప్రయత్నాలే. అది మేము గ్రహించి ఏదేమైనా ఎవరేమన్నా చివరికి మా ప్రాణం పోయే పరిస్థితి అయినా మీ మీదున్న విశ్వాసాన్ని మేమెంత మాత్రము విడిచిపెట్టము. అదే విశ్వాసముతో అవసరమైతే చనిపోతాము తప్ప we should not lose our faith. ఎన్ని కష్టాలైనా బెదరను, ఎంత బాధైనా వెనుదిరుగను. నిలుమోకాల మీదకి వద్దాం, కుర్చీల్లో ఉన్న వాళ్ళు లేచి నిలబడదాం. రెండు చేతులు జోడించి ఈ మాట ప్రభువుతో చెప్దాం. ఎన్ని కష్టాలైనా బెదరను, ఎంత బాధైనా వెనుదిరుగను. మరొకసారి, ఎన్ని కష్టాలైనా బెదరను యేసయ్యా, ఎంత బాధైనా వెనుదిరుగను. నా నమ్మిక నీవు మాత్రమే, నా నమ్మిక నీవు మాత్రమే, నేనెప్పుడు నిన్ను విడువను నా యేసయ్యా, నేనెప్పుడు నిన్ను విడువను. ఇదే మాట చెప్దాం. నేనెప్పుడు నిన్ను విడువను నా యేసయ్యా, నేనెప్పుడు నిన్ను నేను ఆరాధింతున్ నా యేసయ్యా, నిన్ను నేను ఎన్ని కష్టాలైనా బెదరను, ఎంత బాధైనా వెనుదిరుగను. అయ్యా, ఎన్ని కష్టాలైనా బెదరను, ఎంత బాధైనా వెనుదిరుగను. నా నమ్మిక నీవు మాత్రమే, నా నమ్మిక నీవు మాత్రమే, నేనెప్పుడు నిన్ను విడువను నా యేసయ్యా, నేనెప్పుడు. అట్టి కృప మాకివ్వండి, అట్టి విశ్వాసం మాకివ్వండి. మీ మహాకృప మమ్మల్ని బలపరచునుగాక. పౌలు వలె అంతము వరకు మా విశ్వాసమును మేము కాపాడుకొందుముగాక. అట్టి కృపతో మమ్మల్ని అందరినీ నింపి బలపరిచి మా విశ్వాసము ద్వారా మా జీవితాల్లోనూ ఇతరుల జీవితాల్లోనూ అద్భుతములు జరిగించుమని యేసయ్య నామంలోనే ప్రార్థించి స్తుతించి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.